బాలకాండము 71వ సర్గము. జనకుడు వశిష్ఠునకు నిజవంశ చరిత్ర చెప్పుట. ఓ మునీంద్ర, మా వంశం యొక్క క్రమమును తెలిపెదను వినవయ్యా. కన్యను దానం చేయువాడు మంచి వంశము వాడైనచో ధనవంశమును గురించి చెప్పుట కర్తవ్యము. మా వంశం యొక్క మూలపురుషుడు సద్ధర్మనిరతుడగు నిమి అను నాతడు. అతని పుత్రుడు మిధి. ఆ మహాత్ముని చేతనే మిథిలాపురము నిర్మింపబడెను. అతడు మా వంశమున ప్రథమ జనకుడని ప్రసిద్ధిగాంచెను. అతని సుతుడు ఉదావసువు. అతని తనయుడు నందివర్ధనుడు. అతనికి సుకేతుడును ఆ రాజునకు దేవరాతుడును జన్మించెను. అతడు దేవతలతో సమానమైన వాడు. అతని సుతుడు బృహద్రథుడు. అతని పుత్రుడు మహావీరుడైన యనగుడు. అతని పుత్రుడు సుధృతి. సుధృతి తనయుడు దృష్టకేతుడు. ఇతనికి హర్యస్వుడు దయించెను. ఇతడు మహాబలవంతుడు. హర్యస్వునకు మరువు దయించెను. ధీరుడగు నా మరువునకు ప్రతిందకుడు కలిగెను. అతనికి కీర్తిరథాఖ్యుడు ఉదయించెను. అతని సుతుడు దేవమీదుడు. అతని పుత్రుడు విబుధాఖ్యుడు. అతని తనయుడు మహీద్రకుడు. ఇతని కుమారుడే కీర్తిరాతుడు. ఇతని సుతుడు శూర్యవర్యుడగు మహారోముడు. స్వర్గరోముడను వాడితిని తనయుడు. ఇతనికి హ్రస్వరోముని కిరువురు పుత్రులు. అందు పెద్దవాడను నేను. నా తమ్ముడితడు. నా తండ్రి వనంబునకేగుచు నన్ను రాజుగా చేసెను. నేను పెద్దవాడునగుటచే చిన్నవాడైన నా తమ్ముని నాకప్పగించెను. నా పేరు జనకుడు. నా తమ్ముడు కుశధ్వజుడు. నా తండ్రి స్వర్గమునకేగిన తర్వాత నేనే తమ్ముని చూచుకొనుచు రాజ్యమేలుచుండగా సాంకాశ్య దేశపు రాజైన సుధన్వుడు సరిసిజాక్షియగు సీతను శివుని విల్లును ఇమ్మని నా యొద్దకు దూతల పంపెను. నేనీయకపోవుటచే అతనితో భయంకరమగు యుద్ధము జరిగెను. ఆ సమరమునందు సుధన్వుని చంపి నా తమ్ముని సాంకాశ్య పట్టణమునకు రాజుగా చేసి తిని. ఈతడే నా తమ్ముడు. నేను జ్యేష్ఠుడను. ఇదే రామలక్ష్మణులకు వీర్యమే శుల్కముగా స్త్రీలలో రత్నము వంటిదగు సీతను ఊర్మిళను ఇచ్చెదను. ముమ్మాటికి నిచ్చెదను. ఇందు సందేహము లేదు. ఓ రాజా, నీ సుతులగు రామలక్ష్మణులకు గోదాన మంగళము చేయింపుము. నేడు మకా నక్షత్రము. నేటికి మూడవ దినమున వివాహమును జరిపింపుము. ఓ రాజా, ఆ దినము ఉత్తర ఫల్గుని నక్షత్రము. నీ తనయులకు సుఖోదర్గముగా నుండును. బాలకాండము 71వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.